విశాఖలో వైసీపీకి బిగ్ షాక్. విశాఖలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన పద్నాలుగు మంది కార్పొరేటర్లు టిడిపిలో చేరారు. పార్టీ కార్యాలయంలో కండువాలు కప్పుకున్నారు. వైసీపీని వీడిన వారిలో సునీత, శ్రీదేవి, విజయసాయి, గోవింద్, హనూక్, రజని, నరసింహపాత్రుడు, రామారావు, సూర్యకుమారి, వరలక్ష్మి, అప్పారావు, అప్పల రత్నం, జానకీరాం ఉన్నారు. మరికొందరు కార్పొరేటర్లు జనసేనలో చేరనున్నట్లు సమాచారం.
ఇవ్వండి, గొడవలు ఇవ్వండి. ఆ కుర్చీ వేయండి వెనకాల, దేవుడు ఆ కుర్చీ కొంచెం వెనకాల కూర్చోబెట్టండి. సో అందరూ చప్పట్లు కొట్టండి. సో నెక్స్ట్
ఒకసారి అన్యా
చెప్పు, బయటికి వెళ్ళి పంపించిన.
ఒకసారి ఉండు.
చప్పట్లు కొట్ట. తర్వాత బొడ్డు
ఒకసారి
వార్డు నెంబర్ మీకు చెప్పాలా? చెప్పకూడదని చెప్పట్లేదు. రైట్ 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 చెప్పండి చెప్పండి. తర్వాత ఇళ్ళ వరలక్ష్మి ప్రసాద్ గారు, ఇద్దరికి ఒక్కడు. ఆ పల్ల ఒక్కడు వేయన్నా ప్రసాద్ మెడలు వేసుకో, నువ్వు ఇంకా పక్కెళ్ళిపోతావు ఏంటి? తర్వాత లొడగల అప్పారావు గారు, సార్ ఎంపీ గారు కూడా వస్తున్నారు. Thank you, కూర్చోండి.
ఒకసారి నీ వైఫై ఆన్ చేస్తా.
ఓకే పెద్దలు మరి మన పార్లమెంట్ సభ్యులు భర్త గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాం సభకి. తర్వాత పెద్దిశెట్టి ఉషశ్రీ గారు, తర్వాత కంటిపాము కామేశ్వరి గారు, గొర్రె పూర్ణశ్రీ గారు, బొట్ట సూర్యకుమారి గారు, వీరు అలా అట్లా ఒకసారి మన ఈ మిగతా కార్పొరేటర్ కూడా ముందుకు వస్తే ఫోటో తీసుకుంటే ముందుకు వచ్చారు, అందరూ ముందుకు వచ్చాను. Thank you మిత్రులు.